జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం విశేష ఫలితాలను కలిగించే శ్రీకృష్ణ ద్వాదశనామ స్తోత్రంను మహాభారతం నుండి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడికి అనేక స్తోత్రాలు ఉన్నప్పటికీ శ్రీకృష్ణ ద్వాదశనామ స్తోత్రానికి ఎంతో ప్రత్యేకత ఉంది. కృష్ణుడు అర్జునుడితో మహాభారతంలో ఈ పన్నెండు నామాల యొక్క విశిష్టతను, ఈ నామాలను ప్రతిరోజు పఠించడం వల్ల కలిగే ఫలితాలను కూడా తెలియజేసును. ఇప్పుడు మనం ఈ శ్లోకానికి ధ్యానం శ్లోకం తెలుసుకుందాం. జానుభ్యామపి ధావంతం బాహుభ్యాం అతిసుందరం సకుండలాలకం బాలం గోపాలం చింతయేతేషః. స్తోత్రం. ప్రథమం తు హరి వంద్యాత్, ద్వితీయం కేశవం తథా, తృతీయం పద్మనాభం తు చతుర్థం వామనం తదా, పంచమం వేదగర్భం చ షష్ఠం తు మధుసూదనం, సప్తమం వాసుదేవం చ వరాహం చ అష్టమం తథా, నవమం పుండరీకాక్షం దశమం తు జనార్దనం, కృష్ణమేకాదశం ప్రోక్తం ద్వాదశం శ్రీధరం తదా. ఏతద్ ద్వాదశనామాని మయా ప్రోక్తాని ఫల్గుణ కాలత్రయే పఠేద్యస్తు తస్య పుణ్యఫలం శృణు. చాంద్రాయణ సహస్రస్య కన్యాదాన సప్తస్య చ అశ్వమేధా సహస్రస్య ఫలమాప్నోతి మానవః. ఇది గోపాల ద్వాదశనామ స్తోత్రం సమాప్తం. ఇప్పుడు ఈ స్తోత్రానికి అర్థము, ఫలితానికి అర్థం కూడా తెలుసుకుందాం. మొదటి నామం హరి, రెండవది కేశవం, మూడవది పద్మనాభం, నాలుగవది వామనం, ఐదవ నామం వేదగర్భం, ఆరు మధుసూదనం, ఏడవ నామం వసుదేవం, ఎనిమిదవ నామం వరాహం, తొమ్మిది పుండరీకాక్షం, పది జనార్దనం, పదకొండు కృష్ణం, పన్నెండు శ్రీధరం అని ఈ పన్నెండు నామాలను ఏ మానవుడు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము పఠిస్తారో వారికి వెయ్యి చంద్రయానాలు, వంద కన్యాదానాలు, వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం లభిస్తుందని శ్రీకృష్ణుడు అర్జునుడితో మహాభారతంలో చెప్పిన శ్లోకం. ఇంతటి విశిష్టత మహత్యం కలిగిన శ్రీకృష్ణుని ద్వాదశనామ స్తోత్రాలను మనం కూడా ప్రతిరోజు పఠించి శ్రీకృష్ణుని అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.